తిరుమల వెళ్లే శ్రీవారి భక్తులకు రైల్వే శాఖ తీపి కబురు చెప్పింది. వేసవి రద్దీని గమనించి ప్రయాణికుల సౌకర్యార్థం ప్రత్యేక రైళ్లను నడుపుతోంది. మచిలీపట్నం తిరుపతి మధ్య ప్రత్యేక రైళ్ల నడపనున్నట్లు విజయవాడ రైల్వే అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నెల 13వ తేదీ నుంచి మే 25 వరకు ప్రత్యేక రైలు తిరుపతిలో రాత్రి 10 గంటల 20 నిమిషాలకి బయలుదేరుతుంది. అర్ధరాత్రి 4 గంటల 30 నిమిషాలకి విజయవాడ, 7 గంటల 20 నిమిషాలకి మచిలీపట్నం చేరుకుంటుందని తెలిపారు. ఈ నెల 14వ తేదీ నుంచి మే 26 వరకు ఈ ప్రత్యేక రైలు తిరుగు ప్రయాణంలో మచిలీపట్నంలో సాయంత్రం 5 గంటల 40 నిమిషాలకు బయలుదేరి తెల్లవారుజామున 3 గంటల 20 నిమిషాలకు తిరుపతి చేరుతుంది. ఈ రైలు రేణిగుంట, గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, తెనాలి, గుడివాడ, పెడన స్టేషన్లో ఆగుతుందని అధికారులు తెలిపారు. మరోవైపు హైదరాబాద్ చర్లపల్లి నుంచి తిరుపతికి కూడా ప్రత్యేక రైళ్లను నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. వేసవి రద్దీని దృష్టిలో పెట్టుకుని ప్రయాణికుల సౌకర్యార్థం వారంలో 2 రోజుల చొప్పున అదనంగా ప్రత్యేక రైళ్లను నడపాలని నిర్ణయించారు. ఏప్రిల్ 6 నుంచి మే 31 వరకు ఈ ప్రత్యేక రైళ్లు నడవనున్నాయి. అంటే చర్లపల్లి నుంచి తిరుపతికి మొత్తం 16 రైలు సర్వీసులు రాకపోకలు సాగించనున్నారు. చర్లపల్లి నుంచి తిరుపతికి శుక్ర ఆదివారాల్లో, తిరుపతి నుంచి చర్లపల్లికి శనివారం, సోమవారం ఈ ప్రత్యేక రైళ్లు నడుస్తాయన్నారు. ఈ రైళ్లు మల్కాజ్గిరి, కాచిగూడ, ఉందానగర్, షాద్నగర్, జడ్చర్ల, మహబూబ్ నగర్, వనపర్తి రోడ్, గద్వాల్, కర్నూలు సిటీ, డోన్, గుత్తి, తాడిపత్రి, ఎర్లగుంట్ల, కడప, ఒంటిమిట్ట, రాజంపేట, రేణిగుంటలో ఆగుతాయి. ఈ ప్రత్యేక రైళ్లు ఏప్రిల్ 13, 18, 20, 25, 27, మే 2, 4, 9, 11, 16, 18, 23, 25, 30 తేదీల్లో రాత్రి 9 గంటల 35 నిమిషాలకు చెర్లపల్లి నుంచి బయలుదేరే నంబర్ 07017 ప్రత్యేక రైలు మరుసటి రోజు ఉదయం 10 గంటల 10 నిమిషాలకు తిరుపతికి చేరుకుంటుంది. ఏప్రిల్ 14, 19, 21, 26, 28, మే 3, 5, 10, 12, 17, 19, 24, 26, 31 తేదీల్లో సాయంత్రం 4 గంటల 40 నిమిషాలకు తిరుపతి నుంచి బయలుదేరే నంబర్ 07018 నంబర్ ప్రత్యేక రైలు మరుసటి రోజు ఉదయం 7 గంటల 10 నిమిషాలకు సికింద్రాబాద్కు చేరుకుంటుంది అని తెలిపారు అధికారులు. రైలు ప్రయాణికులు ఈ విషయాన్ని గమనించాల్సి తిరుపతికి వెళ్లే భక్తులు టికెట్ బుక్ చేసుకోవాలని సూచించారు రైల్వే అధికారులు.